ఆయన ఏం చేసిండంటే గాయత్రి మంత్రం చాలా గొప్పది అయ్యా, నువ్వు గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం చేయాలని చెప్పిండు. ఒక సంవత్సరానికి ఇరవై నాలుగు ఇరవై నాలుగు లక్షలు చేయాలి, అలా ఇరవై నాలుగు సంవత్సరాలు చేయాలని చెప్పిండు ఆయన గురుదేవుడు. సరే నేను అలానే చేస్తాను. మరి ఆహారం ఏం తీసుకోవాలి?
ఇటు వరకు ఎక్కువ వస్తుంది తులతో ముట్టిగా తులతో ముట్టి
ఆవుకు జొన్నలు కానీ బార్లీ గింజలు కానీ తినిపిస్తే అవి ఆవు పేడలో వస్తే అవి కడిగి రెట్టె చేసుకొని ఆయన అఖండమైనటువంటి తపస్సు చేసిన గురుదేవుడు. మరి ఎవరి కోసం? సమాజంలో గాయత్రి మంత్రాన్ని అంతటికి అంతటా కూడా వ్యాపించడానికి కోసం, అందరికీ తెలియజేయడం కోసం.
సగమే అవుతుంది.
ఇంకా సద్బుద్ధినిచ్చే మంత్రం. అందరు కూడా మరి భావనలు సద్భావన లేకనే మనిషి అనవసరమైనటువంటి ఆలోచన చేసి అనవసరమైన పనులు చేసి జనాలను ఇబ్బంది పెడుతూ, కాబట్టి అటువంటి గాయత్రి మంత్రాన్ని మన భారతదేశంలో ఇరవై నాలుగు వందల శక్తిపీఠాలు ఉన్నాయి, విదేశాల్లో పదిహేను వందల శక్తిపీఠాలు ఉన్నాయి. మరి అటువంటి ప్రపంచవ్యాప్తంగా ఉంది గాయత్రి మంత్రం. గాయత్రి మంత్రం అందరికి ఇవ్వడానికి మనం కూడా ఏం చేస్తున్నాం, ఒక కాలనీకి, ప్రతి బిల్డింగ్కు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా తీసుకెళ్ళడానికి ఇటువంటి నూట ఎనిమిది కుండీల మహా జ్ఞాన యజ్ఞాన్ని మనం చేస్తున్నాం, నిర్వహిస్తాం. దేనికోసం? జ్ఞానం కోసమే చేసేది ఇది. అందరూ యజ్ఞాలు చేస్తాం. ఇంకొకటి, మన యజ్ఞం చేయడం వల్ల ఏం చేస్తున్నాం, స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేస్తున్నాం యజ్ఞంలో. హరిద్వార్కి వెళ్ళి తెచ్చినటువంటి ముప్పై మూడు రకాల వనమూలికలతో తయారైన యజ్ఞ పౌడర్ వేస్తున్నాం. దీంట్లో యజ్ఞం చేయడం వల్ల వాయువులో కలిసిపోతుంది కదా. మనం మిరపకాయలు వేస్తే అయితే మనకు ఘాటు వస్తుందో, మరి మంచి సుగంధ ద్రవ్యాలు మనం వేయడం వల్ల ఏమొస్తుంది, వాతావరణంలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే మేఘాలకు పోతున్నాయి. మేఘాల నుంచి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు బ్రీతింగ్ తీసుకుంటుంది తీసుకుంటున్నాయి కదా. మనము ఒక యజ్ఞం చేస్తే ఏమవుతుంది, ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు మనము శ్వాసనిస్తాం, శక్తినిచ్చినట్టు. మళ్ళీ అలాగే మేఘాలకు వెళ్ళే మేఘాల నుండి ఏమవుతుంది, మళ్ళీ వర్ష రూపంలో వనస్పతులు, మరి చెట్లకు, మన చెట్లు, పండ్లు అన్నిటి కూడా వర్షాలు పట్టడం వల్ల ఏమైతే పుష్టినిస్తుంది, మరి మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఈ యజ్ఞాలు చేయడం మంచిదని చెప్పేసి దానికోసమై మనం ఈ జ్ఞాన గాయత్రి యజ్ఞాలు నిర్వహిస్తున్నాం. మరి గురుదేవులు మరి అలాగే ఆయన మూడు వేల రెండు వందల పుస్తకాలు రాశారు. హరిద్వార్ శాంతి కుంజ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విశ్వామిత్రుడు ఐదు సంవత్సరాలు తపస్సు చేసిన తపోస్థలంలో ఆయన గురుదేవుల నిర్దేశానుసారం అక్కడ గాయత్రి మంత్ర విగ్రహ ప్రతిష్ఠ చేసిన గురుదేవులు. మరి మాతాజీ కూడా ఆమె జన్మదినము అంటే పంతొమ్మిది వందల ఇరవై ఆరులో వెలిగించినటువంటి జ్యోతి ఇప్పటికి వెలిగి వంద వంద సంవత్సరాల సందర్భంగా మనం చేస్తున్నాం ఈ జ్యోతి వెలిగించి. అలాగే గురుదేవులకు గురుదేవులు ఆయనకు సాత్కారం అయింది కూడా వంద సంవత్సరాలు, మాతాజీ జన్మించి వంద సంవత్సరాలు, ఈ మూడు జన్మ శతాబ్ద సందర్భంగా మనం ఈ యజ్ఞం చేస్తున్నాం. చెప్పాలిగా ఎవరైనా అడిగితే దేనికి చేస్తున్నారు, మా ఇంట్లో ఫంక్షన్ చేస్తున్నాం, దేనికి చేస్తున్నాం, మా ఇంట్లో పోస్తున్నాం చేస్తున్నాం, లేదా మా అబ్బాయి బర్త్డే ఉంది చేస్తున్నాం, మా ఇంట్లో పిల్లలు సంస్కారం ఉంది చేస్తున్నాం అని చెప్పి మనం కూడా చెప్పాలి. దేనికి చేస్తున్నారు మీరు యజ్ఞం అంటే ఈ వంద సంవత్సరాలు ఈ అఖండ జ్యోతి సందర్భంగా గురుదేవుల గురుదేవుల ఆ వంద సంవత్సరాల సందర్భం మాతాజీ జన్మదిన జన్మదిన సందర్భంగా మనం యజ్ఞం చేస్తున్నామని చెప్పాలి. అలాగే మరి మాతాజీ కూడా ఎంత తపస్సు చేశారు, గురుదేవులు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్ర జపం చేస్తే మాతాజీ ఇరవై నాలుగు మంది కన్యల చేత ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్ర జపం చేపించారు. శక్తి స్వరూపిణి మాతాజీ, మీరంతా కూడా ఆ శక్తి స్వరూపిణులు.
ఒక బొగ్గు ఉందనుకో, ఒక నిప్పు ఉందనుకో, నిప్పు మీద బూడిద కప్పుకుంటే ఏమవుతుంది? అది వెలుగునిస్తుందా? ఇవ్వదు. ఆ బూడిద తొలగిస్తే దేదీపమానమైన వెలుగుని జ్వాల వస్తుంది. అలాగే మీలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని మనము తొలగించుకోవాలి.
అయితే వచ్చినాక మళ్ళీ ముట్టింది
అజ్ఞానం పోవాలంటే ఏం చేయాలి? జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలంటే ఏం చేయాలి? పుస్తకాలు చదవాలి. మీరు ఇంతే, ఏం లేదు చేసేది. రోజు పుస్తకాలు స్వాధ్యాయం చేయాలి, ప్రతిరోజు చదవాలి స్వాధ్యాయం.
వచ్చినాక ముట్టింది, ఇప్పుడు ముట్టించినా వేస్ట్. అర్థం రాదు.
ఎలాగైతే మనం ఉదయం టీ టీ టిఫిన్ ఛాయ్ తాగుతామో, మధ్యాహ్నం లంచ్ చేస్తాము, లాస్ట్ ఉదయం నుంచి రాత్రి పండుకునే వరకల్లా ఒక ముక్కనైనా చదవాలి. చదివి మనం పండుకోవాలి. వీలుంటే ఒక పేజ్ చదవండి, మీ ఇష్టం. చదివింది ఏదైతే ఉందో దానిని అర్థం చేసుకొని మన జీవితంలోకి అనువదించుకోవాలి. ఇంతే, ఏం లేదు మీరు చేసేది. ఈ కలశం, కలశంలో మనము హరిద్వార్ శాంతికుంజ్ నుండి తీసుకొచ్చినాం. కలశంలో ఇరవై నాలుగు వందల భారతదేశంలోని పవిత్ర స్థలాలు అంటే కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, తిరుపతి, శ్రీశైలం ఇటువంటి పుణ్యక్షేత్రాలు, రామేశ్వరం, అరుణాచలం ఇటువంటి పుణ్యక్షేత్రాల నుండి ఇరవై నాలుగు వందల క్షేత్రాల నుండి మట్టి జలము నిక్షిప్తమైంది. సప్త ఋషుల యొక్క తపోశక్తి, గురుదేవులు మాతాజీ అనేక కోట్ల గాయత్రి మంత్రం చెప్తారు. మీకు గురుదేవులు ఎంత తప చేసారో చెప్తా మీకు. ఇప్పుడు రఘువంశంలో అంటే రాజగురువుగా ఉంచుకోవాలి వాళ్ళు. అంటే రఘువంశంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల గాయత్రి మంత్ర జపం చేసిన వారిని వశిష్ఠులు అంటే విశిష్టమైన గుణాలు కలిగిన వారు. అటువంటి వారినే వాళ్ళ వాళ్ళ వంశం రాజగురువుగా నియమించుకుంటాం. మరి గురుదేవులు మాత ఎంత తప చేసిరంటే రెండు వేల మంది వశిష్ఠులు చేసినంత తప చేసిరు. ఎంత శక్తి ఉందో మీరు అర్థం చేసుకోరు. ఎందుకంటే గాయత్రి మంత్ర దీక్ష ఇవ్వాలంటే ఎవరు ఇస్తారా? మరి గురుదేవులు నేను మీ అందరు తీసుకెళ్ళండి, ఆయన ఇచ్చేది మేము మనం ఏమైనా ఒక పోస్ట్ మ్యాన్, నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా నేను మా ఊరిని మా ఊరి నుండి ఈ ఊరికి వచ్చి మీకు ఈ వాయిస్ చెప్పిపోతున్నా. నేను చేసేది ఏం లేదు, అంతవరకే నేను చేసేది. మీరు కూడా ఇదే మాట చెప్పాలి. మనం గురుదేవుల యొక్క అంగ అవయవాల్లాగా పనిచేయాలి. ఆయన ఇంకా ఆయన ఏం చెప్పిండు, మీరు మా పని చేయండి, మీ పని మేము చేస్తామని చెప్పిండు గురుదేవులు. ఆయన అటువంటి వాగ్దానం చేసిండు. ఆయన ఎవరైతే పంతొమ్మిది వందల తొంభై తర్వాత జన్మించిన వారికి ఆయన ఒక వీలునామా రాసిండు. ఏం రాసిండు? పంతొమ్మిది వందల తొంభై తర్వాత పుట్టిన వారికి ఆయన శిష్యులుగా ఆయన దగ్గర గాయత్రి జపం చేసి ఆయన సేవ చేస్తే నేను చేసిన తపోశక్తిలో నుండి ఇరవై నాలుగు లక్షల గాయత్రి మంత్ర జప అనుష్ఠానాన్ని మీ బ్యాంక్ ఖాతాలో ఇస్తున్నాను చెప్పిండు. ఆయన పుణ్యాన్ని ఇస్తుండు. మనమేం డబ్బు సంపాదించుకుంటాం పోయి, కానీ ఆయన అది రాసిండు. కాబట్టి మీ ఇటువంటి సదావకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా రేపు ఇరవై ఒకటవ తారీఖున నూట ఎనిమిది కుండంలో జ్ఞాన గాయత్రి మహాయజ్ఞంలో ప్రతి ఒక్కరు కూడా గాయత్రి మంత్ర దీక్ష అందరిని తీ తీసుకోమనండి. తీసుకోవడానికి ఇతరులను ప్రేరణ చేయండి. ఎందుకంటే చాలా శక్తిమైన మహిమలు మహిమ కలిగినది స్త్రీలు గాయత్రి చేయడం అఖండమైన శక్తి వస్తుంది మనకు. లక్ష్మి, సరస్వతి, మహాకాళి ఈ ముగ్గురు కూడా మరి గాయత్రి మాత సరస్వతీదేవి ఏం చెప్తుంది? వెయ్యి నోట్ల కూడా నేను వెయ్యి వెయ్యి సార్లు వెయ్యి నోట్ల కూడా నేను ఆమెను స్తుతిస్తే తక్కువే అని చెప్పింది ఆమె.
సరస్వతి మాత. కాబట్టి మరి విశ్వమాత, వేదమాత, వేదాలకు కూడా తల్లి అటువంటి గాయత్రి మాత మనం యజ్ఞం చేస్తున్నాం. అటువంటి యజ్ఞానికి మీరందరూ కూడా ఇరవయవ తారీఖు నాడు కలశయాత్రకు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని కలశయాత్రను దిగ్విజయం చేయండి. నేను ఒక ఆలోచన చేస్తున్నాను, నేను ఒక నా ఆలోచన చెప్తున్నాను. మేము మా మొన్ననే మేము యజ్ఞం చేసినాము. మేము ఐదు వందల నలభై కలశాలు పెట్టినామమ్మా. పెడితే దాంట్లో రెండు వందలు రెండు వందల నలభై మంది వచ్చారు మహిళలు. వస్తే బాగానే ఉంది. మిగతా ఏమైంది, మనకు ఆ రెండు వందల నలభై కలశాలు మిగిలే, మళ్ళీ దాన్ని మనం యజ్ఞశాల తీసుకుపోయినాం. అంటే మీరు కార్యకర్తలే అంతా ఇక్కడ ఉన్నది. అది తీసుకుపోయిన తర్వాత మళ్ళీ రెండు వందల ఎత్తుకున్న వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ వీళ్ళకు ఇప్పుడు రెండు గంటలు మోయ దీన్ని పట్టుకోవాలి. పట్టుకోవాలంటే ఇప్పుడు ఇట్లా అమ్మాయి ఉన్నది, అమ్మ మోస రెండు గంటలు, మీలాంటి వాళ్ళు ఉన్నారు, చెయ్యి గుంజుతుంటుంది. గుంజుతుంటే ఏం చేస్తాం, ఆ బాబు ఇది తీసుకుపోయి ఆ రథం ఉంటుంది, ఆ రథంలో పెట్టేస్తాం. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే మీకు సూచన చెప్తున్నా, నూట ఎనిమిది కలశాలే పెట్టండి. మన కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు. మనమైతే రెండు గంటలు మోయలేం కదమ్మా, మన పక్క వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఒక్క కలశాన్ని పది మంది ఎత్తుకోవచ్చు. మనం యజ్ఞశాల పోయేసరికి పది మంది మార్చుకోండి. ఎందుకంటే మనకు అలా కలశం ఆడ పెట్టినట్టు ఉండదు, మనం అందరం కూడా కలశము తీసుకెళ్ళినట్టు ఉంటుంది.
తీసుకెళ్ళినట్టు.
అంటే నా సలహా, మీరు ఎట్లా అయితే నేను నేర్చుకుంటా మీ ఇష్టం. నేను చెప్పే మెసేజ్ నాకు వచ్చింది, దాన్ని చెప్తున్నా. ఇన్ని కలశాలు పెట్టాలి, నూట ఎనిమిది అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఇంకెక్కువ ఉంటే ఎక్కువ పెట్టాలి. కానీ మన మహిళలు ఎంతమంది ఉన్నా సరే అందరూ ఒక్కొక్కరు ఎత్తుకోవాలి. అట్లా ఎత్తుకోవడం వల్ల మంచిగా ఉంటుందని నా సలహా. మీరు దాన్ని ఆలోచన చేయరు, పెద్దవాళ్ళు ఆలోచన చేస్తారు అది. ఓకే, ఇప్పుడు పూజ చేద్దాం. పుష్పాలు తీసుకోరు, ఎవరైనా ఒకరు తీసుకోరు.